ఇది విశాఖపట్నంలో RK beach route. RK beach route full పబ్లిక్తో ఉంది.
అదేంది మెట్లు అంటే ఇంకొచ్చి అదేంది మెట్లు?
ఈ మెట్లు కావాక అటు కూడా ఉన్నాయి.
అటు కూడా రావద్దు. మనం ఎటు చూడు ఎటు ఇటు పిచ్చి పిచ్చికి పోతాం.
నువ్వు ఎటు తిరిగానా డీసీఎం కాడికి రా, ఇవన్నీ వద్దు. కానీ ఇదేదన్న ఇది షిప్పు కనపడలేదు అన్న, దీనికి లాగలేకపోతుంది సెల్లు.
కనపడదు. అంత దూరం లాగు డిస్టెన్స్ రాదు. బ్లాక్ ఉంది కాబట్టి లాగదు.
మరిగా అది మనూరంత షిప్పు, అది షిప్పుకు పెట్టిన నావా ఇది. షిప్పుదే కదా ఇది?
ఎడిపోయినా కలిసిపోయినా అందరూ.
ఇది షిప్పుదే కదా, షిప్పుదే ఇది. షిప్పు ఇరిగి కొట్టుకొని వచ్చింది. ఏందన్న సౌండ్ నిశ్శబ్దం అయిపోయింది
కిందకి వచ్చినాం సౌండ్ లేదు.
కదా. సముద్ర ఘోష నెంబర్ మళ్ళీ ఇప్పుడు అసలు అలొచ్చినప్పుడు వచ్చిందన్న సౌండ్.
అలా జరుగుతుంది ఫుల్గా. అలా కొట్టిపోద్దిగా. అక్కడ మరీ లోపల పోతారు పొరవాళ్ళు.
మా అవుని సార్ కిందకే. ఇదే సముద్రం, బంగాళాఖాతం సముద్రం, విశాఖపట్నం ఫ్రమ్. అదిగదిగో సిప్పు నల్లగా, అదిగ్గో సిప్పు.
అలలు పడుతుంది ఫుల్గా.
ఇది జంబో అలా.
లేదా జంబు వాళ్ళ కాకపోతే
చెప్పులేను కానీ అనవసరంగా తెచ్చుకోను.
ఒరే ప్లాన్ చూడు, ఎలా చూస్తారు ఇప్పుడు కూడా చూడు, నువ్వు చేసుకుని అడుగుతారు. అరే అరే అది
ఇది ఒక పెద్ద పండగ వాతావరణం,
నగరేసి ఎలా ఎగరేసి ఉంటారా ప్లాన్? నేను నగరేసిన బాగా
విశాఖపట్నం ఆర్కే బీచ్.
ఎప్పుడు ఎగరేసి నాన్న ఎగరేసి లేదా పట్టుకొస్తాను.
పిల్లగాడు చూడాడుతుంది పిల్లగాడు.
ఆడికి వెళ్తుంది పా. వీటితో నడుస్తారు.
అడలేకపోతున్నా. అయ్యేసి ఇంకా ఏం నడుతుంది ఇంకా.